వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను ముందుగా చూద్దాం జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ మిల్క్ డైరీపై ఫుడ్ ఇన్స్పెక్టర్ అనుషా శుక్రవారం దాడులు నిర్వహించారు ఈ నెల మూడున షఖీల్ అనే వినియోగదారుడు ఇక్కడ మిల్క్ కేక్ కొనుగోలు చేసి ఇంటికి వెళ్లి చూడగా ఫంగస్ ఉన్నట్టు గుర్తించి షాప్ నిర్వాహకులకు తెలియజేయగా వారు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ కు ఫిర్యాదు చేశారు మిల్క్ కేక్ను సీజ్ చేశారు అనంతరం ఫుడ్ ఇన్స్పెక్టర్ అనూష మీడియాతో మాట్లాడుతూ ఎక్స్పైరీ డేట్ ఉన్నప్పటికీ కేక్లో ఫంగస్ వచ్చిందని ఈ ఇరవై బి బ్యాచ్కు సంబంధించిన వాటిని రిటర్న్ పంపించాల్సిందిగా తెలియజేశామని తెలిపారు కరీంనగర్ మిల్క్ కేక్ పర్చేస్ చేసిన కస్టమర్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఫంగస్ ఉందండి అది మరి వితిన్ డేట్లో ఉన్నా కూడా ఫంగస్ అనేది వచ్చింది మెయిన్ రీజన్ ఏంటంటే కొన్ని ఈ మిల్క్ కేక్ లాంటివి ఎక్కువ సేల్ కావు కాబట్టి వాళ్ళు రిటర్న్ ఎక్స్పైరీ డేట్ అయిపోయినాక కంపెనీకి పంపిస్తే ఇలా కవర్స్ మార్చి ఇవ్వడం వల్ల మాత్రమే అది షెల్ఫ్ లైఫ్ దాటి ఆ సిచ్యువేషన్స్లో మాత్రమే ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఇప్పుడు మన జగిత్యాలో ఆల్మోస్ట్ ఎయిట్ స్వీట్ పాయింట్స్ అంటే ఈ స్వీట్ సెల్లింగ్ మిల్క్ సెల్లింగ్ పాయింట్స్ ఉన్నాయి మిగతా ఏజెంట్ షాప్స్ కాకుండా ఇలాంటి ప్లేసెస్లో బ్యాచ్ నెంబర్ ఏదైతే ట్వంటీ బి లాంటిది ఉందో అది రీకాల్ తప్పనిసరిగా పెట్టాలని మేము ఆర్డర్ చేసాము కంపెనీ కూడా మరి ఇన్ఫర్మేషన్ తెలుసు